నమస్తే అండి. ఈ వీడియోలో కనిపించే ఆవులు అయితే నా దగ్గర అమ్మకానికి అయితే ఉన్నాయండి. నా పేరు రాజేష్. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మూడు వందల అరవై ఐదు రోజులు మీకు మంచి ఆవులు అయితే పాలిచ్చే ఆవులు నా దగ్గర దొరుకుతాయండి. చూశారు కదా, ఇది ఈని ఒక ఐదు రోజులు అవుతుంది. ఆరో రోజు ఈ రోజుకి ఐదేళ్ళు ఆరు వచ్చిందండి. పొద్దున్న పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇది HF cross. ఇది కూడా HF క్రాస్ అండి. ఇంతే రెండే ఆవులు. దీంట్లో పొదుగది చూశారు కదండి. ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా నా దగ్గర రావచ్చు సార్. వచ్చి చూసుకోవచ్చు. రెండు మూడు పూటలు పాలు చెక్ చేసి తీసుకోవచ్చు సార్. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మధ్యలో ఎవరు అవసరం కూడా ఉండదు సార్. మీరు ఎవరైనా మీకు ఆవులు కావాలితే నా నెంబరు స్క్రీన్ పైన పెడుతున్నాను, చూసాక ఈ నెంబర్ ఫోన్ చేయండి. ఫోన్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఆవులు కూడా ఇగో ఈ రకమైన ఆవులు అయితే ఉంటాయండి. మీకు ఎన్ని కావాలితే ఎన్ని దొరుకుతాయండి. లేదంటే శివుడు ఆవులు కావాలితే శివుడు ఆవులు దొరుకుతాయి. చూశారు కదా, ఈ పాలు అన్ని ఆవులు ఈ రకమైన ఆవులు మా దగ్గర ఉంటాయి సార్. మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా వెహికల్స్ కూడా మా బళ్ళు ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు వచ్చి రెండు పూటల పాలు చెక్ చేసి చూసుకోవచ్చు సార్. మంచి HF జెర్సీ ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయి సార్. ప్రతి ఒక్కరు ఆవులు కావాల్సిన వాళ్ళు ఎవరైనా మా ఫామ్కి వచ్చి చూసుకుని పాలు పిండుకుని మీరు తోలుకెళ్ళచ్చు సార్. పాలు పిండుకున్నాకనే బేరం చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఎప్పుడు దొరుకుతాయి సార్. ఉంటాం సార్.